జనవరి 5. అంతము వరకు మార్గంలోనే నిలకడగా ఉండు. ఒకటి లేక రెండు యుద్ధాలలో సైనికునిగా ఉండడానికి ఇష్టపడి క్రీస్తు సైన్యంలో చేరిన అనతి కాలంలోనే విసిగిపోయి తుదకు పరిత్యజించిన అనేకులు మనకు తెలుసు. తనను తాను మరుగుపరచుకుంటున్న దేవునిపై విశ్వాసం ఉంచమని విశ్వాసి పిలువబడే సమయాలు కొన్ని ఉంటాయి. మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. యెషయా 50:10. దీనికి ధైర్యంతో కూడిన విశ్వాసపు అడుగు అవసరము. అహష్వేరోషు సన్నిధికి వచ్చిన ఎస్తేరు కలిగి ఉన్న గట్టి నమ్మకముతో మనము కూడా దేవుని సన్నిధిలోనికి రావడానికి తెగించాలి. ఆయన ముఖము మీద నవ్వు వికసించకపోయినా, ఆయన దగ్గరికి రమ్మని తన రాజదండమును చాచకపోయినా మనము ఈ ప్రసిద్ధమైన తీర్మానముతో ముందుకు సాగవలెను. నేను నశించినా నశించెదను. ఎస్తేరు 4:16. ఇది మన విశ్వాసమును మరో ముందడుగుకు నడిపించును. మనం సంహరించే దేవుని యందు కూడా నమ్మకమును ఉంచవలెను. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను అని మనము యోబుతో ప్రకటించవలెను. యోబు 13:15. దేవుడు మన ఆత్మకు అగ్ని ముట్టించి తన కోపమును విషపు బాణముల వలె పేల్చుతుండగా స్థిరముగా ముందుకు సాగడానికి ఆత్మకు విధేయతతో కూడిన విశ్వాసము అవసరము. ఇది కష్టమైన పనియే. ఇది క్రైస్తవుని ధైర్యమును పరీక్షించును. అయినా మత్తయి సువార్త 15:21 నుండి 28 వచనాల్లో కనాను స్త్రీలో ఇలాంటి మనసును మనము చూడగలము. క్రీస్తు ఆమెను పరీక్షించిన మాటల బాణాలను ఆమె వినమ్ర ధైర్యముతో స్వీకరించి వాటినే తన ప్రార్థన రూపంలో తిరిగి ఆయన వైపు మళ్లించింది. నీ క్రియ మరియు నీ జీవితము కలిసికట్టుగా ఒకే దశలో వెళ్ళవలెను. ముందున్న మార్గమునకు అంతము లేనప్పుడు మరియు నీ ఆత్మ ముందుగానే బరువును తొలగించుకోవాలని వేడుకొన్నప్పుడు అంతము వరకు పట్టుదలతో కొనసాగితే నీ స్వారీ గరుకుగా ఉంటుంది. అది నీ శరీరంలోని ముళ్ళు వలె ఉంటుంది. అది నీ పిలుపులోని ప్రతి ఇబ్బందిని ప్రక్కకు నెట్టివేస్తుంది.
ఒకటి లేక రెండు యుద్ధాలలో సైనికునిగా ఉండడానికి ఇష్టపడి క్రీస్తు సైన్యములో చేరిన అనతి కాలంలోనే విసిగిపోయి తుదకు పరిత్యజించిన అనేకులు మనకు తెలుసు. అనాలోచితమైన ఉద్రేకముతో క్రైస్తవ విధుల కోసము తమ పేరును నమోదు చేయించుకునిన వారు మతపరమైన వృత్తిని చేపట్టుటకు సులువుగా ఒప్పించబడినట్లే దానిని వదిలివేయడానికి కూడా వారు సులువుగా ఒప్పించబడతారు. పున్నమి వలె వారు సాయంకాలంలో కొంచెం ప్రకాశించి రాత్రి ముగియక మునిపే క్రిందికి వెళ్ళెదరు. అనుదినము సిలువను ఎత్తుకొనడము, ఎల్లప్పుడూ ప్రార్థించడము, రాత్రింబగళ్ళు మెలకువగా ఉండడము మరియు మన కవచాన్ని తీసి స్వయం సుఖాలకు లోను కాకపోవడము వలన అనేకులు దుఃఖభరితులై క్రీస్తును విడిచిపోతారు.